Hi అండి, ఇప్పుడు rajahmundry AV అప్పారావు రోడ్లో గల ఒక అపార్ట్మెంట్ దగ్గరికి అయితే మనం వచ్చాం. ఇది అంటే రాఖీ అవెన్యూస్ వాళ్ళు నిర్మించారు అపార్ట్మెంట్. ఇది 1200 SFT అండి. ఇది హాలు చూసారుగా ఎంత విశాలంగా ఉందో. ఇది కంప్లీట్ 1200 SFT అండి. 8 సంవత్సరాలు అవుతుంది నిర్మాణం జరిగి. ఇది డైనింగ్, డైనింగ్లో షింక్. ఇప్పుడు పూజ గది పక్కనే కిచెన్. కిచెన్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. కిచెన్ అంతా కూడా చాలా చక్కగా ఉంది, ఎక్కడ చూసుకోవాల్సిన అవసరం లేదు. కబోర్డ్స్ కానీ మొత్తం రెడీ టు ఆక్యుపై. ఇది వాష్ ఏరియా. ఇక్కడ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అవి ఉన్నాయి. ఇది వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లోది వాష్రూమ్. ఇది వచ్చేసరికి సెకండ్ బెడ్రూమ్. కంప్లీట్ అయితే రెడీ టు ఆక్యుపై, ఎటువంటి సందేహం లేదు, రెడీ టు ఆక్యుపై. చల్లటి గాలి, చాలా చక్కటి ఎన్విరాన్మెంట్ అయితే చాలా బాగుంది. చుట్టుప్రక్కల కన్స్ట్రక్షన్ అయితే క్వాలిటీ అయితే కనిపిస్తుంది. మీకు ఏ సందేహాలున్నా క్రింద ఉన్న ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ అపార్ట్మెంట్కి వచ్చేసరికి మనకి సువిశాలమైన కార్ పార్కింగ్ కూడా ఉందండి. లిఫ్ట్లో కూడా ఫింగర్ ప్రింట్ ఉంటేనే కానీ, అంటే ఆథరైజ్డ్ పర్సన్స్ తప్ప అనాథరైజ్డ్ పర్సన్స్ ఎవరు కూడా పైకి వెళ్ళే అవకాశం లేదు. అంటే సెక్యూరిటీ పరంగా కూడా మనం చాలా చక్కగా చూసుకోవచ్చు. జనరేటర్ ఉంది, ఎవ్రీథింగ్ చాలా చక్కగా నిర్మాణం అయితే చేశారు. ఫెసిలిటీస్ బాగున్నాయి. ఎవరు కూడా అవుటర్స్ అయితే వితౌట్ పర్మిషన్ అయితే వచ్చే అవకాశం లేదు. దాన్ని బట్టి మీ నిర్ణయం ఏంటనేది మీరు చూసుకోండి. చక్కగా రండి, ఫ్లాట్ చూసుకోండి, కొనుగోలు చేసుకోండి. చాలా మంచి ఇల్లు.